అనగనగనగనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద అడవి. ఒకసారి ఆ అడవిలో ఒక సింహం చెదపురుగుల పుట్టపై కాలు వేసింది. వెంటనే అవి ఒక్కసారిగా అరిచాయి. సింహం ఇంకా రెచ్చిపోయి ఆ పుట్టను మొత్తం నేలమట్టం చేసేసింది. అడవికి రాజైనంత మాత్రాన సరిపోతుందా? కాస్తైనా హుందాతనం ఉండక్కర్లేదా? మా పుట్టను ఇలా ఎందుకు నాశనం చేశావు అని అడిగాయి అవి కోపంగా. దానికి ఆ సింహం వెటకారంగా నవ్వుతూ, ఉఫ్ అంటే ఎగిరిపోతారు, కంటికి సరిగ్గా కనిపించనైనా కనిపించరు, మృగరాజునైనా నన్నే ఎదిరిస్తారా మీరు అని చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ సమాధానంతో చెదపురుగులకు చాలా కోపం వచ్చింది. ఎలాగైనా ఆ సింహం పొగరు అణచాలి అని అవన్నీ కలిసి ఒక ఆలోచన చేశాయి. అప్పట్నుంచి కనిపించిన చెట్లను మొక్కల్ని పట్టాయి. చూస్తుండగానే కుందేళ్లు, జింకలు, దుప్పుల్లాంటి జంతువులకు ఆహారం దొరకకుండా చేశాయన్నమాట అవి. దీంతో ఆ జీవులన్నీ అడవిని వదిలి మరో చోటికి వెళ్ళిపోయాయి. వేటాడదామంటే జంతువులు కనిపించపోయేసరికి సింహం అవాక్కైంది. తన తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వస్తున్న గుహను తప్పనిసరి పరిస్థితుల్లో విడిచిపెట్టి వచ్చేసింది. గత్యంతరం లేక మరో అడవిలోకి వెళ్ళిపోయింది. చెదపురుగులతో తాను అలా ప్రవర్తించి ఉండకపోతే తనకిప్పుడు ఈ అవస్థ ఉండేది కాదు కదా అనుకుంది. ఇకపై ఎవరితోనూ అహంకారపూరితంగా వ్యవహరించకూడదని బుద్ధి తెచ్చుకుంది. అనగనగా మీర్జాపురం అనే ఊరిలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతడి దగ్గర ఒక గుర్రం ఉండేది. దాన్ని సీతయ్య చాలా బాగా చూసుకునేవాడు. కానీ దాంతో పొలం పని చేయించేవాడు. గుర్రానికి అది అస్సలు ఇష్టం ఉండేది కాదు. నా పూర్వీకులు రాజుల సంరక్షణలో ఉండేవారు. సకల సౌకర్యాలు అనుభవించారు. ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు నేను మాత్రం బానిసలా బతకాల్సొస్తోంది అని ఎప్పుడూ అనుకునేది ఆ గుర్రం. అందువల్ల ఎలాగైనా అక్కడి నుంచి బయటపడాలని ఆలోచించేది రోజు. ఒకరోజు సీతయ్య ఇంట్లో ఒక దొంగొచ్చాడు. ఆ టైంలో సీతయ్య బాగా నిద్రపోతున్నాడు. దొంగ చేతికందిన వస్తువులన్నింటినీ మూటగట్టుకున్నాడు. జరుగుతున్నదంతా ఆ గుర్రం చూస్తూ ఉండింది. కానీ యజమానిని మాత్రం అస్సలు అప్రమత్తం చేయలేదు. తన పని ముగించుకొని వెళ్ళిపోతున్న దొంగతో, అయ్యా, అదే చేత్తో నా కట్లు విప్పదీయండి అని బతిమాలింది ఆ గుర్రం. దానికి దొంగ, నీ కట్లు విప్పితే నాకేంటి లాభం అన్నాడు. అప్పుడు గుర్రం ఏమీ ఆలోచించకుండా, కావాలంటే నన్ను కూడా మీ వెంట తీసుకెళ్ళు, జీవితాంతం నీకు సేవ చేస్తూ పడి ఉంటాను అని ప్రాధేయపడింది ఆ గుర్రం.
దాని మాటలు విన్న దొంగ ఒక్క క్షణం అలా ఆలోచించి చిన్నగా నవ్వాడు. నేను దొంగను, నీకు ఆ విషయం ఇప్పటికే అర్థమై ఉండాలి. నేను దొంగతనం చేస్తున్నానని తెలిసి కూడా నువ్వు నీ యజమాన్ని నిద్రలేపలేదు. అంటే నిన్ను పోషిస్తున్న యజమాని పట్ల నీకు కృతజ్ఞత లేదు. నీలాంటి దాన్ని వెంట ఉంచుకోవడం ఎప్పటికైనా ప్రమాదమే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దొంగకు ఉన్న నీతి కూడా తనకు లేకపోయిందే అని విచారిస్తూ ఆ గుర్రం మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత నుంచి అది యజమాని చెప్పిన ప్రతి పనిని చేస్తూ ఆ యజమానితో కృతజ్ఞతగా మెలగసాగింది. ఇది వాటి కథ. కథ కంచికి మనమింటికి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.